బీఎస్ఆర్ వార్తలకు స్వాగతం. హైదరాబాద్ నేషనల్ హైవే అథారిటీస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ అరెస్ట్. తాజా హోటల్ ఓనర్ విజయ్ భాస్కర్ వద్ద అరవై వేలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని గూడూరు టోల్ ప్లాజా వద్ద హైవే పక్కన ఉన్న తాజా కిచెన్ రెస్టారెంట్ నడిపిస్తున్నందుకు హోటల్ ముందు నేషనల్ హైవే వాళ్లు జేసీబీతో హోటల్ ముందు భాగం సర్వీస్ రోడ్డును త్రవ్వి వదిలిపెట్టడంతో పార్కింగ్ స్థలం లేక, కస్టమర్లు రాక రెస్టారెంట్ దివాలా తీయడంతో నేషనల్ హైవే అథారిటీని సార్, నా పరిస్థితి బాగాలేదు, నేను లక్షల పెట్టుబడి పెట్టి అప్పుగా తెచ్చి హోటల్ పెట్టాను, దయచేసి నాకు సహకరించండి అని ఎంత ప్రాధేయపడ్డ వినని national highway authority director restaurant ఓనర్ను లక్ష రూపాయలు లంచం డిమాండ్ చేయగా అడ్వాన్స్ రూపంలో రెస్టారెంట్ ఓనర్ నుంచి అరవై వెయ్యి రూపాయలు లంచం తీసుకుంటూ సి.